జగద్గురు బ్రహ్మర్షి పితామహ
మేడం ఓకే మేడం, స్టార్ట్ చేయండి.
ముందుగా జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనంతకోటి ఆత్మ ప్రమాణాలు. రోజు ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తున్న ఆధ్యాత్మిక గురువులు, ఆది దంపతులు, తల్లిదండ్రులైన బ్రహ్మర్షి తటపర్తి వీరరాఘవరావు గారు, రాజలక్ష్మి అమ్మకు అనంతకోటి ఆత్మ ప్రమాణం. ఈ జూమ్ లో ఉన్న ఆత్మస్వరూపులందరికీ కూడా నా ధన్యవాదాలండి. నా పేరు పుష్పరాణి కంచికచర్ల. నేను అమ్మవారు చెప్పింది ఆలోచనలు తగ్గాలంటే అనే టాపిక్ చెప్తున్నా మేడం. చాలా మంది ఎన్ని సంవత్సరాలు బట్టి ధ్యానం చేస్తున్నా కూడా నాకు ఇంకా ఆలోచనలు వస్తున్నాయి అని చెప్పి అంటారు. అంటే మా ఆలోచనలు అంటే దానికి కారణం మనసే. ఈ మనసు వల్ల ప్రతి వాళ్ళు కూడా ఆలోచనలు ఎక్కువగా ఉంటున్నాయి అనుకుంటారు. ఈ ఆలోచనలు ఎలా పోగొట్టుకోవాలి అంటే ఆలోచనలు ఎలా ఉంటే తగ్గుతాయి అనేది తెలుసుకుందాం. ప్రాపంచిక జీవితంలో మనకి కొన్ని ఇష్టాలు అయిష్టాలు ఉంటాయి. అయితే కొందరంటే ఇష్టం, కొందరంటే అయిష్టంగా ఉంటూ ఉంటాం మనం. అయితే అయిష్టంగా ఉన్నప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది మనకి. ఆ బాధ కలిగినప్పుడు మనసు అల్లకల్లోలంగా ఉంటుంది. ఆ మనసు అల్లకల్లోలమైనప్పుడు మనకి చాలా మనసు కష్టంగా ఉంటూ ఉంటుంది. అలాగే అందుకనే అప్పుడు మనం మనసు ఈ బాధ అల్లకల్లోలంగా ఉన్నప్పుడు మనం ఇది ఎలా పోగొట్టుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే ప్రాపంచిక మన ప్రతి వాళ్ళం కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆత్మస్వరూపులే మనం. కానీ వాళ్ళ మనసు చెడ్డది. మనిషి చెడ్డవాడు కాదు, వాడి మనసు చెడ్డది, మనిషి చెడ్డవాడు కాదు అని అర్థం చేసుకునే వరకు కూడా వాడు శత్రువు, వీడు మిత్రుడు అని అనుకుంటూ ఉంటాం మనం. అర్థమయ్యే వరకు కూడా వాడు మనసు చెడ్డది, వాడు చెడ్డవాడు కాదు అని అర్థమయ్యే వరకు కూడా వాడు శత్రువు, వీడు మిత్రుడు అని అనుకుంటూ ఉంటాం. అలా అనుకున్నప్పుడు వాడు మిత్రుడు అనుకుంటాం. అలాగే అందుకనే మహాత్ములు ఏం చెప్తారంటే వర్తమానంలో జీవించండి అని చెప్తారు. వర్తమానంలో జీవించాలంటే అటు గతాన్ని వదిలేయాలి, భవిష్యత్తును ఊహించుకోకుండా జీవించగలగాలి, వర్తమానంలో జీవించగలగాలి. అప్పుడే మనం మనసు బాధపడకుండా ఉంటుంది. ఈ మనసు బాధపడుతుంది అనుకుంటే మనం గతంలో ఉన్నట్టే అని తెలుసుకోవాలి.
అయితే ఇప్పుడు మనం ఆలోచనలు ఎలా తగ్గించుకోవాలి అనేది తెలుసుకుందాం. అయితే మేడం గారు 8 పాయింట్లు చెప్పారు, ఆ 8 చెప్తాను. నీతి మాలిన జీవితం ఎప్పుడూ జీవించకూడదు. నీతి మాలిన జీవితం ఎప్పుడూ జీవించకూడదు. సాధనలోకి వచ్చాక మనం ఎప్పుడు కూడా తప్పు చేస్తున్నాము, సాధనలోకి వచ్చాక తప్పు చేయలేము. చేస్తున్నాము అంటే భయపడాలి, బాధపడాలి. మనం ఎప్పుడు కూడా తప్పు చేస్తున్నాము. తప్పు చేసామంటే మనసుకి బాధ ఉంటుంది. తప్పు చేయలేదు అంటే ఏ బాధ ఉండదు మనసుకి. అందుకనే సాధకుడు ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉండాలి, మంచి జీవితాన్ని జీవించాలి అని అనుకోవాలి. అందుకనే ఎప్పుడు కూడా మనం సాధనలోకి వచ్చాక ఈ కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాక మనకేంటంటే కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాము, సాధనలోకి వచ్చాము, అప్పుడు ఏంటంటే మంచి జీవితం అనేది అప్పుడు కర్మ సిద్ధాంతం నేర్చుకుంటాం కాబట్టి కర్మ ఉంది అంటే జన్మ ఉంటుంది. ఆ జన్మ వల్ల మనకి ఈ బాధలు కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. వీటిని ఎలా పోగొట్టుకోవాలి అంటే సాధన వల్ల అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడు సాధనలోకి వచ్చాం మనం. ఆ సాధన చేస్తూ గురువు వల్ల సాధనలోకి వచ్చాం, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాం. అప్పుడు మనకి ఏంటంటే ముందు రాగద్వేషాలు అనేవి ఈ సాధన ద్వారా రాగద్వేషాలు అనేవి వదిలేయాలి అనేది నీతి మాలిన జీవితం ఎప్పుడు కూడా జీవించకూడదు. అక్కడ రాగద్వేషాలని వదలాలి. గురువు వల్ల సాధనలోకి వచ్చాం, కర్మ సిద్ధాంతం నేర్చుకున్నాం. నేర్చుకున్నాక ఈ సాధన చేస్తూ చేస్తూ ఫస్ట్ స్టెప్ రాగద్వేషాలు అనేవి వదిలేయాలి. రెండోది ఏంటంటే నిష్కారణంగా ఎవరిని కూడా హింసించకూడదు, ఎవరిని కూడా హింసించకూడదు, బాధ పెట్టకూడదు. ఎప్పుడు అంటే నిష్కారణంగా ఎప్పుడు అందరినీ కూడా వాళ్ళని అన్ని తిడుతూ ఒక్కొక్కళ్ళు తిడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటుంటారు నిష్కారణంగానే. వాళ్ళకి ఎప్పుడు ఇదిగా వాళ్ళు ఎప్పుడు ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఎప్పుడు ప్రతిసారి ఏంట్లో తిడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు, హింస పెడుతూ ఉంటారు నిష్కారణంగా. అలా ఉన్న వాళ్ళు ఏంటంటే ఎలా ఒకప్పుడు ఒక ఉదాహరణ ఏంటంటే ఒక కుక్క వెళ్తుంది అనుకోండి, బజార్ని వెళ్తుంది, పడుకుంది అనుకోండి, దాని మీద ఒక రాయేసి వాళ్ళు దాన్ని లేపుతారు నిద్రపోతూ ఉంటే. ఆ కుక్క పడుకొని ఉంటే అది కర్మ అని వాళ్ళకి తెలియదు, నిష్కారణంగా హింసిస్తారనమాట. అలా హింసించినప్పుడు అది కర్మ అనేది వాళ్ళకి తెలియదు. అలా కూడా నిష్కారణంగా హింసించకూడదు అనమాట. ఇప్పుడు చూడండి, కాలేజీల్లో ఒక ర్యాగింగ్ జరుగుతూ ఉంటది. జరిగినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారు ఆ ర్యాగింగ్ జరిగినప్పుడు. కానీ అక్కడ కూడా వాళ్ళు ఏంటంటే ఒక పైశాచిక ఆనందం పొందుతారు వాళ్ళు. అలా హింసించి బాధ పెట్టినప్పుడు కూడా మనకి సాధన అనేది కుదరదు ఈ ఆలోచనల వల్ల. ఇది రెండో స్టెప్పు నిష్కారణంగా. మూడోది ఏంటంటే సాధకుడు ఎప్పుడూ కూడా సాధకుడు మత్తు పదార్థాలు ఎప్పుడూ కూడా సేవించకూడదంట. ఇది మత్తు పదార్థాలు అంటే భగవద్గీతలో కూడా ఉంది, పంచమహాపాపాల్లో ఈ మత్తు పదార్థాలు అనేది ఒక పాయింట్ ఉంటుంది. ఒక ఇది ఆ మత్తు పదార్థాలు సేవించినప్పుడు మనసు ఎప్పుడు కూడా చంచలంగా ఉంటుంటది. ఈ మనసు చంచలంగా ఉన్నప్పుడు ఏంటంటే బాగా చంచల మనసు మత్తు పదార్థం సేవించినప్పుడు చంచలంగా ఉంటుంది. వాళ్ళప్పుడు మనసు చంచలం నుంచి నిశ్చలం అవ్వాలి, నిశ్చలం నుంచి నిర్మలం అవ్వాలి, నిర్మలం నుంచి శుద్ధం అవ్వాలి. అలా అవ్వాలి అంటే మనం ఎంతో బాగా తీవ్రాతి తీవ్రమైన సాధన చేయాలి. సాధన చేయాలి అంటే ఇక్కడ ఎక్కువగా ఆహారం, సాత్విక ఆహారం అనేది తీసుకోవాలి. ఎప్పుడు కూడా ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి తగ్గించి, మనకి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి తగ్గించి ఆత్మ మీద ఆసక్తి ఉంచుకోవాలి. ప్రాపంచిక విషయాల మీద విరక్తి కలగాలి, ఆత్మ మీద ఆసక్తి పెంచుకోవాలి. అలా ఉన్నప్పుడే మనకి ఇవి జరుగుతూ ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మనం మత్తు పదార్థాలు సేవించినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ మనసు పూర్తిగా కూడా మలినంలోనే ఉంటది వాళ్ళకి. అలా కూడా ఆ చంచలంలోనే ఉంటారు. ఆ మత్తు పదార్థాలు సేవించినప్పుడు ఆ చంచలంలో ఉన్నప్పుడు కూడా మనకి సాధన కుదరదు. ఒక గురువు వచ్చి ఇది మనం నేర్చుకున్నప్పుడే, ఈ సాధన కుదిరినప్పుడే ఈ మత్తు పదార్థాలు సేవించడం అనేది సాధన చేసినప్పుడే మనకు మాంతారు. అది అప్పటిదాకా ఏమీ ఉండదు. అందువల్ల ఏంటంటే ఎప్పుడు మనసు చంచలంలో ఉంటుంది. అలా చంచలంలో ఉన్నప్పుడు కూడా మనకి అస్సలు సాధన అనేది కుదరదు. ఇది మూడో పాయింట్ అండి. ఇంకొకటి 4, అనవసరమైన వాదనలకు ఎప్పుడు కూడా పాల్గొనకూడదు. అనవసరమైన వాదనలోకి ఎప్పుడు కూడా పాల్గొనకూడదంట. చూసారా, అనవసరం అంటే ఏంటి, వాడు ఇట్లా ఈడు అట్లా అనే అనవసరమైన వాదనలకు వెళ్తూ వాళ్ళని వాదనలోకి దించుతూ ఉంటాము. ఎప్పుడు దించుతూ ఉంటాం మూర్ఖులతో. అందుకే వాదించరాదు అంటాడు బుద్ధుడు. ఎందుకు మూర్ఖులంటే వాళ్ళు ఎప్పుడు కూడా మరి మానవుడు మొదటి జన్మలో ఉన్నప్పుడు, ప్రారంభ దశలో ఉన్నప్పుడు మూర్ఖంగానే ఉంటాడు, తమో గుణంలో ఉన్నప్పుడు. అలాగే ఆ మూర్ఖులతో మనం ఎంత చెప్పి ఎంత వాదించినా కూడా మనకి సుఖం ఉండదు. అందుకే ఆ మూర్ఖులతో వాదించకుండా మౌనం వహించాలంట. అక్కడ మౌనం వహించినప్పుడు మనకి ఎంతో శాంతంగా ఉంటది. అది ఎంత వాదించినా కూడా వాడికి, ఆ మూర్ఖుడితో వాదిస్తున్నామంటే వాడికి ఆత్మజ్ఞానం లేదు వాడు, కాబట్టి వాడితో ఎంత వాదించినా సుఖం లేదు అని బుద్ధుడు చెప్తాడు. వాదించకుండా మౌనంలో ఉండండి. ఈ మౌనంలో ఉన్నప్పుడు మీకు ఎంతో ప్రశాంతత ఉంటుంది అని చెప్తారు.
అలాగే మూర్ఖులతో చెప్పాలనుకున్నా కూడా వాళ్ళు ఏమి మంచిని ఉపయోగించుకోరు. అది అందుకే వాదనలో దిగినా కానీ, అనవసరమైన వాదనలకు వెళ్ళినా కానీ మనం ఎప్పుడు పాల్గొనకూడదు. దానిలో సాధన కుదరదు మనకి. ఈ ఆలోచనలు తగ్గాలంటే ఇవన్నీ పాయింట్లు అన్నమాట సాధన కుదరటానికి మనకి. అలాగే శరీరాన్ని కూడా విపరీతంగా కష్టపెట్టకూడదు. శరీరాన్ని కూడా విపరీతంగా ఎప్పుడు కష్టపెట్టొద్దు అంటారు. ఎందుకంటే శరీరంతో మనం ఎన్నో పనులు చేస్తామండి. ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాం, మీరందరూ ఇక్కడ అక్కడ మీకు తెలుసు ఎలా పనులు చేసుకుంటారు. అలాగే ఇంట్లోనే ఉండి ఏదన్నా పండగ వచ్చింది, ఒక దుమ్ము దులుపుకుంటున్నాం, ఒక బాగా చేస్తున్నాం, ఒక పని మనిషిని పెట్టుకుని. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే ఆ పని చేయి ఈ పని చేయి అని మనసుతో చెప్తా ఉంటాం మనం. అట్లాగే మనసు ఏంటంటే అవన్నీ గ్రహిస్తూ ఉంటది. మనసు శరీరాన్ని పనిచేయిస్తూ ఉంటది. ఆ చేయించేటప్పుడు ఏంటంటే అన్ని అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని ఆ అబ్బాయితో మనం చెప్తా ఉంటాం. విపరీతమైన ఆ పనులు చేయించుతూ ఉంటాం. అలా చేయించినప్పుడు ఆ శరీరం అలసిపోతుంది. అలసిపోయినప్పుడు ఇంకా మనం అసలు సాధనలో కూర్చున్నా కూడా కుదరదు, విపరీతం. అందుకే శరీరానికి విపరీతమైన కూడా కష్టపెట్టకూడదు. మన సాధనలో ఉండాలి అంటే ఈ టయానికి ఇంత పని చేసుకొని ఇంత తల మామూలుగా చేయాలి అనేది కొంచెం మనకి సాధన చేసే కొద్దిగా అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే చూడండి మీరు
మేడం మీ వాయిస్ వినిపించట్లేదు మేడం.
విపరీతమైన
సిగ్నల్స్ నా మేడంది సిగ్నల్స్ పోయినట్టున్నాయి, చూద్దాం.
ఈసారి నుంచి ల్యాప్టాప్ లో పెట్టుకుంటాలే మేడం, ఇది ఫోన్ లో కుదరట్లేదు.
పర్లేదు పర్లేదు మేడం, కంటిన్యూ చేయండి.
శరీరాన్ని విపరీతంగా ఎప్పుడు కష్టపెట్టకూడదు. అలా మనం ఆ పనులు చేసినప్పుడు కనపడుతున్నానా మేడం?
బాగుంది మేడం, కంటిన్యూ చేయండి.
అలా కష్టపెట్టినప్పుడు విపరీతంగా అలా మనకి సాధన కుదరదు అనమాట. అలసిపోయి ఆ శరీరం సాధనలో కూర్చున్నప్పుడు ఏ పనులైతే చేయించామో అవన్నీ కూడా మనసు గ్రహిస్తుంది. గ్రహించి సాధనలో కూర్చోగానే నువ్వు అలా చేయించావు ఇలా చేయించావు అని ఆ సాధనలో అవన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటాయంట. అందువల్ల శరీరాన్ని కూడా విపరీతంగా కష్టపెట్టినప్పుడు సాధన అనేది కుదరదు. ఈ ఆలోచనల వల్ల ఈ మనసు అనేది గ్రహించి ఆ సాధనలో కూర్చున్నప్పుడు గ్రహించ మామూలుగా ఈ ఆలోచనలు వస్తూ ఉంటాయంట. అందువల్ల సాధన కుదరదు. శరీరాన్ని విపరీతంగా కష్టపెట్టినప్పుడు కూడా సాధన అనేది కుదరదు. అలాగే ఎప్పుడు ఇతరుల ఐశ్వర్యాలను కానీ భోగాలను కానీ చూసి ఎప్పుడు కూడా అంటే ఈర్ష్య పడకూడదండి. ఇతరుల భోగాలను ఐశ్వర్యాలను చూసి ఈర్ష్య పడకూడదండి. ఎందుకంటే వాళ్ళు నేను ఎంత కష్టపడి చేసినా కానీ నాకెందుకు లేదు, నేను ఏమీ రావట్లేదు అని చెప్పి అనుకుంటారంట సాధనలో ఉండే. వాళ్ళు ఎందుకు ఏమి కష్టపడకపోయినా కూడా వాళ్ళు అంత బాగుంటారు అని చెప్పి ఈర్ష్య పడుతూ ఉంటారంట ఒకళ్ళు చూసారు. అలా ఈర్ష్య పడకుండా సాధనలోకి వచ్చి గురువు వల్ల ఒక సాధనలోకి వచ్చినప్పుడు ఆ పరమాత్మే, ఆ సద్గురువే పరమాత్మ అనుకుని ఆ గురువు చెప్పింది విని ఆ సాధన చేసినప్పుడు, ఓహో నేను ఈ సాధన చేస్తున్నాను, భగవంతుణ్ణి తెలుసుకునే ఏకైక మార్గాన్ని తెలుసుకుంటున్నాను, నేను ఇంకా వీళ్ళని చూసి ఈర్ష్యపడటం ఏంటి, నాకెందుకు ఈర్ష్య అనేది ఉండదంట. నేను ఇంత మంచి మార్గంలోకి వచ్చాను, నేను చేయవలసింది చేస్తున్నాను అని అనుకుంటే అప్పుడు నీకు ఏది ఇవ్వాలో అది ఆ భగవంతుడే ఇస్తాడంట. ఇక ఈర్ష్య ద్వేషం అనేది వెళ్ళిపోతుందంట. అలా ఉన్నప్పుడు భగవంతుణ్ణి తెలుసుకునే ఏకైక మార్గం ధ్యానం. ఈ ధ్యానాన్ని గురించి నేను తెలుసుకున్నప్పుడు ఇంకా నాకు ఎందుకు ఈర్ష్య ఉంటుంది అని అనుకుంటామంట. అలా ఈ మార్గంలోకి వచ్చి అలా తృప్తి పడితే నీకు భగవంతుడు ఏది ఇవ్వాలో అది ఇస్తాడంట. తృప్తి లేనప్పుడు ఇంక ఎంత జీవించినా తృప్తి లేని జీవితం వేస్ట్ అనమాట. అలా ఈర్ష్య పడకుండా ఉండాలి. ఈ ఉండి కూడా నేను సృష్టికి ఏం చేస్తున్నాను, సృష్టి నాకేమిస్తుంది అని అనుకోకూడదంట. మనం సృష్టికి నేను ఏమి చేయగలుగుతున్నాను, నేను ఏమి చేయలేకపోతున్నానే అని అనుకున్నప్పుడే మన ఈర్ష్యాభావం అనేది మనలో ఉండదంట. అలా చేయగలిగితే అప్పుడు ఈ ఇతరుల ఐశ్వర్యాలను కానీ భోగాలను చూసి కానీ ఈర్ష్య పడమంట. అలా కూడా అలా ఈర్ష్య పడ్డాము అంటే అక్కడ కూడా సాధన అనేది కుదరదంట, ఆలోచనలతోనే ఉంటుందంట అనేది ఆ పాయింట్ చెప్పారు. తర్వాత మళ్ళీ ఆదర్శాలకు పోతాం, ఎప్పుడు కూడా ఆదర్శాలకు పోతాం, అది అప్పుడు కూడా సాధన కుదరదు. ఆదర్శాలంటే వాడిట్టా ఈడట్ట, వాడికి నేనేదో చెయ్యాలి అని నేను ఒప్పుకున్నాను, వాడికి చేయాల్సింది నేను చెయ్యాలి అని వాడి గురించి ఆలోచిస్తూ వాడి గురించే ఏంది, వాడికి ఏదో ఒకటి నేను చెయ్యాలి అని చెప్పి వాడి గురించి ఆలోచిస్తూ ఈ చేసే అనుకున్న ఆయన చేసి అది వాడు నా కోసమే ఉన్నాడు, వాడి కోసం నేనేదో ఒకటి చెయ్యాలి అని చెప్పి చేస్తూ శరీరాన్ని కష్టపెట్టుకుంటాడంట, అలసిపోతాడంట. అలా కూడా వాడికి ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి అనుకుంటాడంట. అట్లా ఆదర్శాలకు కూడా పోతారంట. ఒక ప్రతిజ్ఞ లాగా తీసుకుని ఆదర్శాలకు పోయి కూడా అలా కూడా కష్టపెట్టుకుంటారు. అలాంటప్పుడు కూడా మనకి సాధన అనేది కుదరదంట, అలా సాధన కూడా కుదరదంట. అలాగే ఇంకా మనకేంటంటే ఇంకొకటి ఏంటంటే ఇతరుల ఐశ్వర్యాలు చెప్ప, ఇంకొకటి అదే ఇక అలా ఆ పాయింట్లు తీసుకుంటూ ఆదర్శాలకు పోకూడదు అని చెప్పా కదా. అది అనవసరమైన వాదనలకు కూడా మనం ఎప్పుడు దిగకూడదు. ఏ సాధకుడు మత్తు పదార్థాలు ఎప్పుడు సేవించకూడదు. మళ్ళీ శరీరాన్ని విపరీతం కష్టపెట్టకూడదు. ఆదర్శాలకు ఎప్పుడు కూడా సాధకుడు వెళ్ళకూడదు. అలాగే ఇతరుల ఐశ్వర్యాల్ని భోగాల్ని చూసి ఈర్ష్యపడకూడదు. అలా చెప్పి మళ్ళీ ఆఖరిలో కూడా అవమానాలు కూడా పడకూడదంట మనం. అదే ఎందుకంటే మనం అలా అక్కడ కూడానంట మనం ఒక మాటతో కానీ దేనితో కానీ వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటామంట, హింసిస్తూ ఉంటామంట. ఆ హింసించినప్పుడు మనకు అహంకారం ఉంటుందంట. అహంకారం తగ్గాలి అంటే మనం ఎప్పుడు కూడా సాధన చేస్తూ ఉండాలంట. ఆ సాధన చేసినప్పుడే మనకి ఆ అహంకారం అనేది పోతుందంట. ఇప్పుడు ఒకరిని ఒక మాట అన్నామండి, ఆ అపరాధ భావం అన్నమాట. అపరాధ భావం ఎప్పుడు కూడా ఉండకూడదు. ఆ అపరాధ భావం ఉన్నప్పుడు ఏంటంటే మాటలు వదులుతూ ఉంటాం. ఆ వదిలినప్పుడు అయ్యో సాధన ఉంటది కాబట్టి ఏం తెలియదు.
అప్పుడు అనుకుంటాం, అయ్యో సాధనలోకి వచ్చా, వాడిని ఇట్లా అన్నానే, నేను ఇంత ఎందుకన్నాను అని బాధపడతామంట. అది తెలుసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి అని ధైర్యంగా నన్ను క్షమించండి అని అడిగినప్పుడు వాళ్ళలో అహంకారం అనేది తగ్గుతూ ఉంటుందంట. ఆ అహంకారం తగ్గినప్పుడు మనకి సాధన బాగా కుదురుతూ ఉంటుందంట. అహంకారం తగ్గినప్పుడు సాధన బాగా కుదురుతూ ఉంటుందంట. ఆ అహంకారం అంటే ఆత్మజ్ఞానికి అహంకారం అబ్బదు, అహంకారం ఉంటదండి. ఆత్మజ్ఞానికి అహంకారం ఎప్పుడు ఉండదు. అలాగే అహంకారం అనేది ఉండదంట. అలాగే ఎప్పుడు కూడా మనం ఆ అహంకారాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. అక్కడ కూడా మనం సృష్టికి ఏం చేయాలో అది చెయ్యాలి అనేది మనం తెలుసుకోవాలంట. అప్పుడు అహంకారం తగ్గినట్ట. సృష్టికి మనం ఏం చేస్తున్నాము, మనం ఎప్పుడు కూడా సృష్టిని ఏమి ఇస్తున్నావు అని అడగటంలోనే ఉంటాము, ఏం చేస్తున్నాము అనేది తెలుసుకోవాలి. అప్పుడే మనలో అహంకారం తగ్గిపోయినట్టు అని తెలుసుకుంటామంట. అప్పుడు ఆదర్శాలకు అదే పోకుండా ఉంటామంట మనం. అలా కూడా సాధన కుదరదంట మనకి. అలా తెలుసుకున్నప్పుడు ఇవన్నీ కూడానండి చెడు లక్షణాలే ఆలోచనలు మనని ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ చెడు లక్షణాలన్నీ ఉండి మన సాధనలో కూర్చున్నప్పుడు సాధన మనకి అస్సలు కుదరదు. ఎంత చేసినా కానీ అసలు సాధన కుదరదు. ఎప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటది ఈ చెడు లక్షణాల వల్ల. అందువల్ల ఏంటంటే మళ్ళీ ఒక ఉందండి, ఒక విత్తనం ఉంది. ఆ విత్తనాన్ని మనం భూమిలో వేసి నీరు పోసినప్పుడు అది ఎంతో మహావృక్షం అయిపోతుంది. అలాగే ఒక తప్పు మన మనసులో పెంచి పోషిస్తే మహావృక్షంగా తయారవుద్ది. దాన్ని పోగొట్టుకోవాలంటే మనం ఎంత సాధన చేయాలండి, ఎంత తీవ్రాతి తీవ్రమైన సాధన చేసి ఆ ఆలోచనల్ని కానీ మనసు ఎంతో శుద్ధం అయితే కానీ మన బుద్ధి వికసిస్తే కానీ మనం జ్ఞానాన్ని అనేది పొందలేము, ఆత్మతో అనేది ఉండలేము. అలాగే సముద్రంలో ఇప్పుడు కెరటాలు ఎగసి పడుతూ ఉంటాయండి. లోతులకి వెళ్ళే కొద్దిగా మనకేంటంటే అది చాలా నిశ్చలంగా ఉంటుందంట, కానీ కెరటాలు ఉండవు అక్కడ, చూసారా. అలాగే మనం కూడా లోతులకి వెళ్ళే సాధన చేసి లోతులకి వెళ్ళే కొంది కూడా మన మనసు కూడా అంత నిశ్చలమై నిర్మలమై శుద్ధమవుతుందంట. అంత అలా ఎలా ఎప్పుడు అంటే ఒక గురువు మనకి మన జీవితంలోకి వచ్చినప్పుడు, ఒక సద్గురువు పరమాత్మ రూపంలో మన జీవితంలోకి వచ్చినప్పుడే అది మనకి అర్థమవుతుందంట. అలా సాధన కుదరాలంటే తీవ్రాతి తీవ్రమైన ఈ మూలాల్లోకి వెళ్ళి ఈ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అనే విచారణ అక్కడ చేసుకుంటా ఉంటాండి మనం.
అలా చేసుకున్నప్పుడు మనకి తీవ్రాతి తీవ్రమైన ఆలోచనలు అన్నీ కూడా పోవాలి అంటే తీవ్రాతి తీవ్రమైన సాధన చేయాలి. ఈ సాధన కూడా ఎలా చేయాలి అంటే చెప్పారు కదా, ధ్యాన స్థితిలో ఉండాలి, ఆలోచన రహిత స్థితి ఎక్కువగా ఉండాలి తీవ్రాతి తీవ్రమైన సాధన అంటే అని చెప్పారు. అది ఎట్లా కుదురుద్ది అంటే మనం సాధన చేసే కొద్దిగా మన ఆలోచనలు తగ్గే కొద్దిగా అప్పుడు ఆ సాధన కుదురుతా ఉంటది. ఎప్పుడు కూడా ఒక గంట చేసి అదే చెప్తారు కదా సారు, ఒక గంట ధ్యానం చేసి మేము ఎంతో చేసాం అనుకుంటారు అని. అలా కాకుండా తీవ్రాతి తీవ్రమైన సాధన చేసి సాత్విక ఆహారం తిన్న రోజునే మనం, ఆహారం వల్లే కదా మనసు చెడేది మరి, అందువల్ల సాత్వికమైన ఆహారం తిని ఆ సాధన చేసినప్పుడు ఎంతో ఎంతో ఆనందాన్ని పొందుతాం. మనస్సు నిశ్చలం నుంచి చంచలం నుంచి నిశ్చలం అవుతుంది, నిశ్చలం నుంచి నిర్మలం అవుతుంది, నిర్మలం అంటే శుద్ధం అవుతుంది. ఈ శుద్ధమైనప్పుడు శూన్యం అయిపోతుంది. ఈ శూన్యంలోకి రావాలంటే మనం మనసు కూడా అంటే కాలిపోయిన తాడులాగా అయిపోవాలి. అలా ఉన్నప్పుడే మనం ఆత్మతో ఉంటామంట. అదంతా ఇప్పుడు మనం అందాక చంచలం నుంచి నిశ్చలంలోకే వచ్చాం, ఆత్మ అని తెలుసుకున్నాం అంతే, మనం తెలుసుకోగలుగుతున్నాం ఇప్పుడిప్పుడు. అంతేగాని ఇంకా పూర్తి తీవ్రమైన సాధన చేసినప్పుడు తప్పకుండా ఆత్మతో ఉండే అన్ని ఆత్మలోని మనలోని ప్రజ్ఞ బయటికి వస్తుంది అని అమ్మంటారు. అదేంటంటే తీవ్రాతి తీవ్రమైన సాధన చేసినప్పుడు మనలో ఉన్న ప్రజ్ఞ బయటకు వస్తుందని అమ్మ చెప్తారా. అలాగే తప్పకుండా వస్తుందండి అది. ఎప్పుడు అది మన మనసు పూర్తిగా కాలిపోయిన తాడులాగా అయిపోయినప్పుడు అప్పుడే బుద్ధి వికసిస్తుంది. ఆ బుద్ధి వికసించినప్పుడే ఈ జ్ఞానం అనేది మనకి అందుతుందంట. మన లోపల ఉన్న ప్రజ్ఞలో నుంచి ఉన్న జ్ఞానం తప్పకుండా అందుతుందంట. అలా మనం సాధన చేసి పూర్తిగా ఆ మనసుని ఎంత శుద్ధం చేసుకున్నప్పుడు ఈ ఆలోచనలన్నీ తగ్గి బుద్ధి వికసించి ఈ జ్ఞానాన్ని అనేది పొందుతాం. మంచి మాటలు, మంచి స్వభావం, మంచి పనులు అన్నీ కూడా ఆత్మకు సంబంధించిన సేవలే చేస్తూ ఉంటామంట. అలా ఆలోచనలు తగ్గించుకుంటూ ఉండాలి. ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ.